రైతులకి ఆ ప్లాట్లు వాళ్ళు డెవలప్మెంట్కి ఇచ్చుకుంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ బిగిన్ చేసుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇళ్ళు, షాపులు, అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్స్ ఇట్లాంటివి బిగిన్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. కానీ కంప్లీట్‌గా వీళ్ళు చెప్పినట్టు మాస్టర్ ప్లాన్ ప్రకారం అవ్వాలన్నా, రైతులకి ఇస్తానన్నట్టుగా కమర్షియల్, రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఇవ్వాలన్నా ఈ ఐదేళ్ళు కాక ఇంకో ఐదేళ్ళు పడుతుందా?
అంటే ఇవ్వడం ఈ ఐదేళ్లలో అయిపోతుంది.
హ్మ్. అలాట్ చేస్తారు.
ప్లాట్లు ఇచ్చేయడం ఎలా అంటే అయిపోతుంది.
హ్మ్.
డెవలప్మెంటు ప్రాథమిక దశలో ఒక ఇరవై శాతం ఇరవై ఐదు శాతం వేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక హైటెక్ సిటీలో ఈయన కట్టింది అప్పుడు ఆ టవరే, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొనసాగించినాయి కాబట్టి వాళ్ళు అంత పెద్ద నగరం తయారైంది.
అంతే. హ్మ్. హ్మ్. అవును. అవును.
అది ఇక్కడ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకని వీళ్ళు ఏమంటారు, అది నాశనంగా అయిపోద్ది మళ్ళీ రేపు jagan వస్తే కనుక, కాబట్టి మమ్మల్ని ఓ పాతికేళ్ళు ఎన్నుకుంటే మీకు అది హైదరాబాద్ తయారవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే దాని పేరేంటి, గూగుల్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు అకాడమీ ఏదో పెడతానన్నారట అక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటివి కొన్ని తీసుకుని వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఇదిగో ఇట్లాగా హైదరాబాద్ లాగా రావాలంటే వీళ్ళనైతే కనుక మళ్ళీ వస్తే నాశనం అవుతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది ప్రజలు ఇది కాదు సంక్షేమ పథకాల కంటే ఇదే బెటర్ అనుకుంటే ఇదే, లేదు సంక్షేమాన్ని నమ్మి మోసపోయామనుకుంటే మళ్ళీ రివర్స్ అయితే అప్పుడు ఇది అక్కడిదక్కడ ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. కలెక్టర్లకు, సీనియర్ అధికారులకు కొన్ని ఆదేశాలు ఇచ్చారా? లేదు అంటే వార్నింగ్ ఇచ్చారా? మన చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే వాళ్ళ పనితీరు సరిగ్గా ఉంటే ఐదేళ్ళు ఏంటి పదేళ్ళైనా అదే చోట పోస్టింగ్ అలా కొనసాగిస్తామని చెప్పడం. ఒక పక్క జరుగుతున్న విధ్వంసాలు.